ఇంటి ముందు కట్టే మామిడి తోరణాలు, గుమ్మాలకు పెట్టే పసుపు కుంకుమలు, మహాలక్ష్ముల రూపంలో వచ్చిపోయే ముత్తైదువులు, సంప్రదాయ వస్త్రాల్లో మెరుస్తూ ఇల్లంతా కలియతిరిగే ఆడపడుచులు, ఇలా శ్రావణమాసం అంటేనే ఓ సందడి, ఓ ఆనందం. మరి అలాంటి శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని మా ఇంటికి ఆహ్వానించే భావనతో ఎంతో ఈజీగా 5 మినిట్స్లో పసుపుతో అమ్మవారి పాదాలు చేశాను. పసుపు అంటే శుభం, ఆరోగ్యం, అదృష్టమని మనం నమ్ముతాం. మరి అలాంటి పసుపుతో చేసే అమ్మవారి పాదాలు అంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా మన ఇంటికి ఆహ్వానించడం లాంటిది. మరి ఇలా భక్తితో చేసిన పసుపు పాదాలు ఇంట్లోకి సిరులు సంపదలు తీసుకువస్తాయని ఒక నమ్మకం కూడా. మరి నేను చేసిన ఈ పసుపు పాదాలు ఎలా ఉన్నాయో చెప్పండి మరి. ఓం శ్రీమాత్రే నమః. మరి ఈ శ్రావణ మాసంలో వచ్చిన వరలక్ష్మి వ్రతానికి మీరు ఎలా చేసుకున్నారు, ఏం చేశారని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్.